హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Munwar Telugu Traveller. ఈరోజైతే మనకి డే 2. మనం మున్నార్ నుంచి ఒక 150 కిలోమీటర్స్ బిలోనే మనం బండి ఆపేసాము. ఆ ఊరి పేరు వచ్చి ధర్మాపురం. ఇక్కడ నైట్ స్టే చేసాము. మళ్ళీ ఇక్కడ నుంచి మనం నైట్ స్టే చేసిన తర్వాత మార్నింగ్ బయలుదేరుతున్నాము. మన వాళ్ళు దాన్ని అంతా కట్టుకుంటున్నారు.
रस्ते वो बेगाने, झूठे वो अफसाने, तू ना हो जिनमें। ओ थोड़ी उम्र है, प्यार ज्यादा मेरा, कैसे बताए।
ప్రజెంట్ అయితే మనం అన్నమల ఫారెస్ట్కి ఎంటర్ అవుతున్నాము. ఇది అన్నమల ఫారెస్ట్. ఇది ఇక్కడ నుంచి మనకి మున్నార్ వచ్చి 81 కిలోమీటర్స్ ఉంటుంది. Let's go.
గుబ్బలా దూసుకు వచ్చావే తొలి యవ్వనమా, తెలుసా ఎక్కడ వనాలో? నవ్వులే తీసుకు వచ్చావే ఇడు సంబరమా, తెలుసా ఎవరికి పాలో?
Hyderabad. Hyderabad कहाँ पे है?
हैदराबाद कहाँ पे मतलब?
हैदराबाद में कौन सा एरिया, मोहल्ला?
हैदराबाद कुशाईगुड़ा।
कुशाईगुड़ा, okay okay.
ECL।
हाँ, आप किस में आए आप लोग?
हम तो कार से आए हैं अभी। यहाँ से कोची, कोची से कार ले लिया।
फैमिली से है क्या?
हाँ?
फैमिली से है क्या?
हाँ, ये चार।
हाँ, ओके ओके।
अभी वो थुवनम वाटर थुवनम ट्रैक करने जा रहे हैं, चलो साथ में।
अभी कहाँ पे गए? हाँ। Thuvvanam trek, okay okay.
चलो।
चलो उतरो। कभी गाड़ी में बैठ बैठ के पाँव दर्द है।
अनलॉक कर सूर्य, गाड़ी अनलॉक कर।
क्या देंगे?
आप कहाँ जा रहे हो, क्या प्लान है?
अभी हमारा तो मुन्नार प्लान है. मुन्नार के बाद अतिरपल्ली, अतिरपल्ली के बाद अलिपी, कोचिन, जडाई, वारकाल।
हाँ, सेम सेम वागामोन।
सभी
सेम प्लान है, एक हफ्ते का पूरा।
हाँ, अपोजिट है।
जा रहे हैं हम लोग।
हम उधर से आ रहे
ओके ओके, आप इधर से आ रहे हैं क्या?
डायरेक्शन, हाँ।
हाँ हाँ।
अतिरापल्ली हो गया, अभी नेक्स्ट मुन्नार।
अतिरपल्ली हो गया।
हो गया।
हैं। अच्छा है अथिरापल्ली।
अतिरपल्ली अच्छा रहता।
But you can not take shower, only देख सकते हैं।
देख सकते हो।
देख सकते हैं, ओके ओके।
नहाने के लिए नहीं है।
वहाँ पर रूम का अवेलेबल है क्या?
रूम बहुत है, एक अच्छा प्लेस है।
हाँ।
Route 15।
215।
Route 15।
Route 15.
ROUTE 15।
Okay.
अच्छा हट है। उधर आप लोगों के कॉस्ट भी अच्छा है, प्रॉपर्टी भी अच्छा है।
और ऑफ रोड करने में मजा आएगा वहाँ तक जाने में।
Good property.
Okay.
It's on Google Maps.
हाँ, रूट 15.
15. Route 15.
Okay, searching. हाँ, 15, okay okay, good good message.
चलो, वेट कर रहे हैं हमारा पूरा डाल। Nice to meet you, ride safely. बढ़िया।
क्या हम देंगे नीचे तक का।
Happy journey.
Same to you, ride safe.
Good bike bro.
Munnar పోయే ఘాట్ రూట్లో మధ్యలో ట్రిపుల్ ట్రెక్కింగ్ ఉందంట. మనం పోయి అడిగితే వాళ్ళు వచ్చి మినిమం ఒక 6 కిలోమీటర్స్ చెప్పారు, 4 అవర్స్ చెప్తున్నారు. మన వాళ్ళు ఏమో ఆలోచిస్తున్నారు. సరే చూద్దాం వీళ్ళు ఏమంటారో. ఫస్ట్ వీళ్ళు వస్తారో రారో నాకు కూడా తెలియదు. ఏమ్మా పోదామా వద్దా?
టాటా.
రారా?
6 కిలోమీటర్ల సంగతి నాకు చెప్పాకండి అధ్యక్ష. నేను ఇక్కడ కూర్చోంటే ప్రశాంతంగా ఉంది.
సమీర్ పోయిద్దాం పాండి. సమీర్ పోయిద్దాం పాండి. సమీర్ పోయేద్దాం పాండి.
నేను నడవలేను, ట్రెక్కింగ్ నా వల్ల కాదు.
సమీర్ రారా? ఏ
6 కిలోమీటర్లు
4 అవర్స్ జర్నీ.
అన్నం లేదు, నీళ్లు లేవు, నన్ను లాగబా స్వామి.
లేవు. ఏ మసాన్ వెళ్దామా ఆగుదామా?
అన్నా వెళ్దాం,
వెళ్దామా? ఏం ధనేష్ వెళ్దామా?
వెళ్దాం మున్నార్కి.
మున్నార్క్యా ట్రెక్కింగ్యా?
మున్నార్
మున్నారా?
కరెక్ట్ 15 లాంగ్.
సమీర్ ట్రెక్కింగా మున్నారా?
మున్నార్కి వచ్చింది మున్నార్ చూడడానికి, ట్రెక్కింగ్కి కాదు. ఫస్ట్
నోరుతో చెప్పు, ట్రెక్కింగా మున్నారా? అంతేనా? సమీర్ ఓట్లు ఇంకా పడ నీకే పడ్డాయి ఓట్లు, నాకు ఓట్లు పడలా.
ఎప్పుడు ఓట్లు పడతాయి నాకే.
ఫైనల్గా జమీర్ గెలిచాడు.
విన్నారు విన్నారు విన్నారు.
కాకపోతే ఇప్పుడు ట్రెక్కింగ్ పోవడం లేదు, డైరెక్ట్ మున్నార్ పోతున్నాము. ట్రెక్కింగ్ క్యాన్సిల్ అయిపోయింది. యాక్చువల్లీ ఏంటంటే ఫుడ్ తేలేదు, టిఫిన్ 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 చేశారు.
ఫుడ్ తేలేదు, టిఫిన్ చేయలేదు. మా యూట్యూబర్ పెద్ద స్టార్ అనే కానీ టిఫిన్ కూడా పెట్టాడు.
నువ్వు ఆపు, నువ్వు చాలు. కానీ తర్వాత
అంతే చేస్తాను నేను.
ఇడ్లీ ఎప్పుడు అరిగిపోయా.
ఇడ్లీ
మీరంటే తిన్నారా, మేము తినమలేదా? ఇడ్లీలు 50 ఉంటాయి తిన్నారంటే తినడానికి.
తినలా. సో ఫైనల్గా ట్రెక్కింగ్ క్యాన్సిల్ అయిపోయింది. మనం go to Munnar, let's go.
40 kilometre.
Munnar పోయే ఆన్ the వేలో సెంటర్ పాయింట్లో ఒక వాటర్ ఫాల్ ఉంది. ఆ వాటర్ ఫాల్ వచ్చి అల్లంపట్టి వాటర్ ఫాల్స్. మనం వచ్చి ట్రెక్కింగ్ చేద్దాం అంటే దాని పేరే అల్లంపట్టి వాటర్ ఫాల్స్. వాళ్ళు ఏమన్నారంటే మినిమం 6 కిలోమీటర్స్ ట్రెక్కింగ్ చేయాలి, 4 అవర్స్ టైం పడుతుంది అని చెప్పారు. మనమైతే ఫుడ్ గిడ్డు ఏం క్యారీ చేయలేదు, అందువల్ల మన వాళ్ళు ఏం చేశారంటే దీన్ని లిమిట్ చేసేసారు ఆల్మోస్ట్. ఇప్పుడు ఇంకో మాట, మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే మాత్రం ఎర్లీ మార్నింగ్ రాండి, ఫుడ్ క్యారీ చేయండి. మినిమం 4 అవర్స్ పడుద్ది, 6 కిలోమీటర్ జర్నీ.
ఏ దిక్కులో ఏమున్నదో వేటాడి పోగు చేసుకుందాం ఖుషి. మన్నాటలో చెంటోడిలా అనాలి నేడు మనలో మనిషి. మనసిప్పుడు మబ్బులో విమానం, నేలైనా నింగితో సమానం.
क्या बोलता जबीर?
నాకు బాంద్రా నాకు తెత్తెగు తెగింపు.
हाँ। తెగింపు పడితేవా?
మనల్ని రేపైనా చేస్తారు అంటే అంత దారుణంగా ఉంటాయి బాందలు, సారీ కోతులు. ఇప్పుడు ఎవరో హెల్మెట్ ఆడో పోయి.
జబర్దస్త్ లొకేషన్లో జింకలు కనబడ్డాయి. చూడండి ఎలా ఉన్నాయో. వావ్, మొత్తం జింకలు, చాలా జింకలు ఉన్నాయి. ఇంచుమించు ఒక 30 జింకలు దాకా ఉన్నాయి. అటుపోయే జింకలు కొన్ని. వావ్, లోపల చుట్టూరు కంచేస్తున్నారు వీళ్ళకి. చాలా బాగుంది లోపల. వెళ్దామా? ఆన్ the వేలో వాటర్ ఫాల్ చూడండి ఎలా ఉందో. ఇక్కడ నుంచి మనకి మున్నారు 30 కిలోమీటర్లు ఉంటుంది. చూడండి ఎలా ఉందో. అందరూ కిందకి పోతున్నారు. చూడండి అందరూ కిందకి చూడండి పోతున్నారు చిన్నగా పిల్లలు పోతున్నారు. చాలా పెద్ద వాటర్ ఫాల్స్ లాగా ఉంది కింద. వావ్, చూడండి వాటర్ ఎలా వస్తుంది. అక్కడ నుంచి దారి మొత్తం కింద పోయింది. చాలా బాగుంది ప్లేస్. వావ్.
ఫైనల్లీ మనం మున్నార్ రీచ్ అయిపోయాము. మనం ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చి టైం వచ్చి ఆఫ్టర్నూన్ 2:15 అయింది. ఇప్పుడు మనం వచ్చి మున్నార్ బస్ స్టాండ్లో ఉన్నాము. ఇక్కడ నుంచి రూమ్ తీసుకొని కొద్దిసేపు ఫ్రెష్ అయిపోయి నెక్స్ట్ ఫర్దర్గా మనం ఎక్కడ పోవాలో అనేది మనం ప్లాన్ చేస్తాం. సో ఇక్కడితో ఈ వీడియో ముగిస్తున్నాను. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మరీ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.
ఇందాక మనం అక్కడ బ్రిడ్జ్ క్రాస్ చేసాం, గుర్తుందా?